హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి karthikamasam క్షీరాబ్ది ద్వాదశి రోజు విష్ణుమూర్తికి తులసికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే ఏ సమయంలో చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మనకు కలుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. karthikamasam ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ ద్వాదశి రోజు పూజ చేస్తారు, వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఆ రోజు మనము తులసికి విష్ణుమూర్తికి ఏ విధంగా పూజ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ద్వాదశి రోజు సాయంకాలం సంధ్యా సమయంలో ఈ పూజ అనేది చేసుకోవాలి. విష్ణుమూర్తికి అలాగే తులసికి ఇద్దరికి ఆ రోజు చాలామంది కళ్యాణం జరిపిస్తుంటారు. అలాగే వ్రతము అంటే పూజ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు మనము తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర మనము అమ్మవారికి అలాగే ఉసిరి చెట్టు లేకపోతే ఉసిరి కొమ్మైని తెచ్చి మనము రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను తులసి చెట్టుకు నేను చీర అనేది కట్టుకున్నానండి, కట్టాను అమ్మవారికి. ఆ తర్వాత విష్ణుమూర్తికి కూడా పంచ కట్టి నేను ఇక్కడ మొత్తము సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత దీపాలు అనేది వెలిగించుకుంటున్నాను. ఆవు నేతితో దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఏకహారతితో ఇక్కడ నేను దీపాలు వెలిగించుకున్నాను. ఆ తర్వాత వినాయకుడికి కూడా సపరేట్ ఒక చిన్న పీఠం అనేది ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి విష్ణుమూర్తిది లక్ష్మీదేవి ఫోటో అనేది పెట్టుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే మనము వాళ్ళిద్దరికీ ఈరోజు పూజ చేసుకుంటే మనకు సౌభాగ్యము, సంతానము, ఆయు ఆరోగ్యాలు అన్నీ కూడా కలుగుతాయి. అలాగే క్షీర సముద్రంలో శయనించి ఉన్న విష్ణువు ద్వాదశి రోజున లక్ష్మీ బ్రహ్మ మొదలైన వారితో బృందావనానికి కూడా వస్తారంట. ఆ రోజు మనము ఈ తులసి కోట దగ్గర ఇలా చేసుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. బృందావనమందు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణు పూజ చేస్తారో వాళ్ళకి దీర్ఘాయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కలుగుతాయి. అలాగే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దానము కానీ పూజ కానీ చేసినట్టయితే అన్నీ మంచిగా జరుగుతుంది. అందులో లక్ష్మీదేవితో కూడి సమస్త దేవతలు కూడా అందరూ అక్కడే ఉంటారు. కాబట్టి మనం ఆ రోజు ఈ పూజ అనేది చేసుకుంటే మనకంతా మంచిగా జరుగుతుందని చెప్తున్నారండి. ఇక్కడ నేను తులసమ్మకు విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా ఇక్కడ నేను చేస్తున్నాను పూజ అనేది. ఆ తర్వాత పసుపు వినాయకుడిని అనేది పెట్టుకున్నాను. పసుపు వినాయకుడిని ఆ తర్వాత గౌరమ్మని పెట్టుకొని ఇక్కడ పువ్వులతో అంతా అలంకరించుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ అక్కడ రెండు సపరేటు దీపాలు అనేది తయారు చేసుకున్నాను. ఆవు నేతితో దీపం అనేది వెలిగించుకుంటున్నాను.
ఏ పూజకైనా ప్రథమ పూజ వచ్చేసి వినాయకుడికి చేసుకోవాలి కాబట్టి వినాయకుడికి దీపం అనేది వెలిగించుకుంటున్నాను. ఏకహారతితో దీపం అనేది వెలిగించుకోవాలి. అలాగే ఎవరైతే ఇలా చేసుకుంటారో కార్తీక మాసంలో వాళ్ళకి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, సౌభాగ్యం అన్నీ కలుగుతాయి. ఇక్కడ వినాయకుడికి నేను ముందుగా పూజ అనేది చేసుకుంటున్నానండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతవే అని మనసులో వినాయకుని తలుచుకొని ఆ తర్వాత వస్త్రము, కొన్ని అక్షంతలు, పువ్వులు అన్నీ వేసి నమస్కారం అనేది చేసుకున్నానండి. ఆ తర్వాత స్వామివారికి ఇంత ప్రసాదం కూడా సమర్పించుకోవాలి. దీపం దగ్గర కూడా ఒక పువ్వు అక్షంతలేసి దీపలక్ష్మికి కూడా మనము నమస్కారం అని చేసుకోవాలి. దీపలక్ష్మి నమో నమోస్తుతే అని మనసులో మనస్ఫూర్తిగా ఆ దీపానికి నమస్కారం అనేది చేసుకోవాలి. ఆ తర్వాత పూజ అనేది మొదలు పెట్టుకోవాలండి. వినాయకుడికి పూజ చేసుకొని ఆ తర్వాత వినాయకుడికి ప్రసాదం అనేది కూడా సమర్పించుకోవాలి. టెంకాయలు, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు గడలు మొదలైనవన్నీ మనము ఇక్కడ ప్రసాదంగా అనేది సమర్పించుకోవచ్చు. ఎవరి శక్తి కొలది వాళ్ళు ఈ ప్రసాదాలు అనేది సమర్పించుకోవచ్చండి. అలాగే వినాయకుడికి పూజ చేసుకొని ఆ తర్వాత మనము పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతకల్పం బుక్ ఉంటుందండి, అది తెచ్చుకొని అది చూసుకుంటూ మనము చదువుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను అలాగే చేసుకుంటున్నాను. ఈ పూజ చేయటం వల్ల మనకు ఎలాంటి పాపాలున్నా కర్మలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే బ్రహ్మహత్యము, అలాగే ఎటువంటి పాపాలున్నా కూడా మనకు అవన్నీ తొలగిపోతాయి. ఇక్కడ నేను తర్వాత మళ్ళీ విష్ణుమూర్తికి, తులసమ్మకు అందరికీ కూడా ఇక్కడ నేను ధూపము, దీపం అన్నీ చూపిస్తున్నాను చూడండి. చాలా ప్రశాంతంగా నిదానంగా చేసుకోవాలండి పూజ అనేది. ఎప్పుడైనా సరే ఈ పూజ అనేది మనము సాయంకాలము సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహము మనకు కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా కలుగుతుంది. నేను ఇక్కడ వినాయకుడికి కూడా ప్రస్ ఖర్జూరాలు అనేది తాంబూలం పెట్టేశాను, ప్రసాదంగా కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత మనము ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి మనము తాంబూలం కూడా ఇచ్చుకుంటే చాలా మంచిది. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను క్షీరాబ్ది శయన వ్రతకల్పం బుక్ అనేది ఉంటుంది. దీని ప్రకారం మనము పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము తులసి అష్టోత్తరము, అలాగే విష్ణు అష్టోత్తరము, వినాయకుడు అష్టోత్తరము ఇవన్నీ చదువుకోవాలండి. ప్రసాదాలు కూడా నేను అరటిపళ్ళు, అలాగే వడపప్పు, పానకము, కొద్దిగా పులిహార ఇవన్నీ నేను చేసుకున్నాను.
హంగు ఆర్పాటం లేకుండా భక్తి శ్రద్ధలతో ఈ పూజ అనేది చేసుకోవాలండి. ఎవరైనా సరే ఇలా చేసుకుంటే మనకు అంతా మంచిగా జరుగుతుంది. అలాగే అలాగే ఇక్కడ నేను విష్ణు అష్టోత్తరం కూడా చదువుకుంటున్నానండి. ఓం విష్ణవే నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం వైకుంఠాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః. ఇలా మొత్తము అష్టోత్తరం అనేది చదువుకోవాలి. ఆ తర్వాత నేతితో దీపాలు అనేది వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. మనకు రెడీమేడ్గా కూడా దొరుకుతాయి ఆవు నేతి దీపాలు. ఇలా మనం ఇరవై ఒక్కటి అలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. నేను ఇక్కడ నేతి దీపాలు, ఆ తర్వాత ఉసిరి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించుకుంటున్నాను. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి ఉసిరి దీపాలతో కనుక మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఇరవై ఒక్క ఉసిరి దీపాలు పెట్టినట్టయితే ఇంకా చాలా మంచిదని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ నేను ఇరవై ఒకటి ఉసిరి దీపాలు అనేది పెట్టుకుంటున్నాను. చూడండి, ఇరవై ఒకటి ఉసిరి దీపాలు వచ్చేసి. ఆ తర్వాత మీకు ఇంకా ఓపికండి ఎన్ని రకాలైన ప్రసాదాలైనా మనము చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో కలగా ఉంది చూడండి, ఎంత బాగుంది అమ్మవారు. ఈ ఉసిరి దీపాలను వెలిగించుకొని ఆ తర్వాత అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్న తర్వాత మనము హారతి అనేది ఇవ్వాలి. కొబ్బరికాయని నివేదించుకోవాలి. చాలా చాలా మంచిదండి ఈ వ్రతం అనేది చేసుకుంటే. ఎవరైనా చేసుకోవచ్చు, కుల మత భేదం ఏమీ లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి వనమందు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకు సమస్త పాపములు అనేది తొలగిపోతారని ఈ వ్రతకల్పంలో ఉందండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అలాగే ద్వాదశి రోజున విష్ణువును పూజించినట్లయితే వాని పాపములన్నీ అగ్నిహోత్రంలో పడి కొట్టుకుపోతాయంట. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మనస్ఫూర్తిగా మనము ఆ స్వామివారికి పూజించుకోవచ్చు. అలాగే తులసిదేవి కూడా మనము తులసమ్మకు కూడా మనం అష్టోత్తరం అనేది చదువుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఈ విధంగా నేను అనేది ఈ క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి రోజు పూజ అనేది చేసుకున్నాను. మీరు ఉపవాసం ఉండి చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఆ రోజు విష్ణుమూర్తికి వీళ్ళందరికీ. నాకు ఇక్కడ ఉసిరికాయలు కొమ్మతో దొరకలేదు కాబట్టి నేను నేను ఇక్కడ ఆ కొమ్మ అనేది తీసుకురాలేదు. కొమ్మతో ఉండి కాయలతో అంటే ఉసిరి కొమ్మకు కాయలు ఉండ తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత మనం ముత్తైదులను పిలిచి తాంబూలాలు అనేది ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది. అలాగే మీ వీడియోలో మీకు ఏమైనా తప్పులని అనిపించినా కూడా మన్నించగలరు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఇలా చేసుకుంటారండి పూజ. నేను ఎలా చేసుకుంటాను, పెద్దవాళ్ళు ఎలా చేసి చూపించారు వాటి గురించి మాత్రమే ఇక్కడ మీకు నేను ఈ పూజలు అనేది చూపించాను. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నాను.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మీరు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మనము తెలియని విషయాలు పది మందికి షేర్ చేస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత దీపాలన్నీ వెలిగించుకున్నానండి. ఆ తర్వాత ఉసిరి దీపాలు, నేతి దీపాలు అలాగే అన్నీ వెలిగించుకున్నాను. ఆ తర్వాత మరొకసారి ధూపం అనేది చూపిస్తున్నాను. ఇక్కడ లాస్ట్లో కొబ్బరికాయ కూడా సమర్పించుకోవాలి. కొబ్బరికాయ సమర్పించి హారతి అనేది ఇచ్చుకోవాలి. ఈ కథ అనేది మనము పూర్తిగా చదివితే చాలా మంచిదండి. ఇవన్నీ రాకపోతే ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః, ఓం తులసిదేవే నమః, ఓం తులసిదేవే నమః అని మనసులో కూడా మనము అలా అమ్మవారిని తలుచుకొని పూజ అనేది చేసుకున్నా సరిపోతుంది. ఇంకా నేను లాస్ట్లో కొబ్బరికాయ కూడా నివేదిస్తున్నానండి. చూడండి, కొబ్బరికాయ కూడా సమర్పిస్తున్నాను. కొబ్బరికాయ కూడా సమర్పించి ఆ తర్వాత హారతి అనేది ఇచ్చుకుంటే సరిపోతుంది. కొబ్బరికాయ సమర్పించి మనము హారతి అనేది ఇచ్చుకోవాలి. అప్పుడే మనకు పూజ అంతా అయిపోయినట్టు మనము అనుకోవాలి. హారతి ఇచ్చి మనము హారతి కూడా కళ్ళకద్దుకోవాలి. శాంతాకారం భుజంగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహారం సర్వలోకైకనాథం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మరకటాక్షలబ్ధ విభద్ర బ్రహ్మేంద్ర గంగాధరత్వం త్రైలోక్యం కుటుంబం సరసాజి వందే ముకుంద ప్రియం. శుద్ధలక్ష్మి శ్రీలక్ష్మి జయలక్ష్మి సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఆ తర్వాత మనస్ఫూర్తిగా మనము హారతి అనేది ఇచ్చుకోవాలి. చూడండి, ఆ తర్వాత మనము అక్షింతలు తీసుకొని ఆ అమ్మవారి ఆ తర్వాత అయ్యవారి ఇద్దరి ముందు అక్షింతలు అనేది వేసుకొని మనము మనసులో దండం అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తము పూజ అనేది చేసుకోవాలండి. ఉసిరి దీపాలు ఎక్కువసేపు నిలబడవు కాబట్టి మధ్య మధ్యలో కొండెక్కిపోతుంటాయి. అయినా ఏం కాదండి, మనస్ఫూర్తిగా ఈ పూజ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, సిరి సంపదలు అన్నీ కలుగుతాయండి. మాకు ఆనవాయితీ లేదు ఏమీ లేదని అనుకోవద్దు. ఆనవాయితీ ఉన్నా లేకున్నా కూడా ఈ పూజ అనేది చేసుకోవాలి. లాస్ట్లో మనము కొన్ని అక్షింతలు తీసుకొని అక్కడ స్వామివారి పాదాల వద్ద వేసి మనం కూడా తల మీద కొన్ని అక్షింతలు అనేది చల్లుకోవాలి. ఇదండి సింపుల్గా ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానము. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.
మీరు కూడా ఇలా ఇంట్లో పూజ చేసుకొని ఆ తులసి తల్లి ఆశీస్సులు మీ అందరికి కూడా కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఇందులో ఏమైనా తప్పులున్నా దోషాలున్నా కూడా మన్నించగలరు. ధన్యవాదాలు.